Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు kuwait వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ట్రాఫిక్ సిగ్నల్ దాటినటువంటి ఉల్లంఘనలు సుమారుగా ఎనిమిది లక్షల యాభై మూడు వేల రెండు వందల ఇరవై కేసులు నమోదైనట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. అంటే మొత్తం కేసులు కాదు, కేవలం ట్రాఫిక్ సిగ్నల్స్ దాటింటారు చూడండి, రెడ్ సిగ్నల్ దాటింటారు కదా, అలాంటి కేసులు మాత్రమే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సంవత్సరం మొత్తం మీద ఎనిమిది లక్షల యాభై మూడు వేల రెండు వందల ఇరవై ఉల్లంఘనలు అంటే మరి చూడండి ఏ విధంగా మన వాళ్ళు ఈ సిగ్నల్స్ని అయితే జంప్ చేస్తున్నారు. కువైట్లో మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి ఆర్థిక బదిలీలను పర్యవేక్షించనున్నాయి కువైట్కి సంబంధించినటువంటి బ్యాంకులు. ఇవన్నీ కూడా ఎందుకు అనేసి అంటే కువైట్లో అక్రమ మార్గాల ద్వారా ఆదాయాన్ని ఆర్జించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో డబ్బులు దాన్ని తెల్లధనంగా మార్చి కువైట్లో దేశవ్యాప్తంగా వాటిని చలామణి చేయడం, అలాగే ఇతర దేశాలకి నల్లధనాన్ని పంపించి దాన్ని అక్కడ వైట్ మనీగా మార్చుకోవడం, సో అంటే హవాలా అనమాట. ఈ విధంగా ఎవరైతే చేస్తుంటారో ఇలాంటి వాటిని అరికట్టడం కోసం అని చెప్పేసి కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం తీసుకుంది. సో kuwait నుంచి విదేశాలకు కావచ్చు, అలాగే ప్రాంతీయంగా జరిగేటువంటి ఆర్థికపరమైన బదిలీలు కావచ్చు, వీటన్నిటిపైన ప్రస్తుతానికి నిఘా ఎత్తుగా పెట్టనున్నారు, ముఖ్యంగా బ్యాంకుల ద్వారా. సో వాళ్ళు బ్యాంకు నుంచి ఎంత డబ్బులు పంపిస్తున్నారు, వాళ్ళ బ్యాంకులోకి ఒకవేళ బయట దేశాల నుంచి ఏమైనా డిపాజిట్ అవుతుందా, ఇక్కడి నుంచి ఎంత పంపిస్తున్నారు, అలాగే వాళ్ళ జీతం ఎంత, వాళ్ళ బేసిక్ ఎంత ఉంది, దానికి తగ్గట్టు వాళ్ళు పంపిస్తున్నారా, ఎక్కువ పంపిస్తున్నారా. గతంలోనే చెప్పారు ఆల్రెడీ మూడు వేల దినాల కన్నా ఎక్కువ పంపించాలంటే తప్పనిసరిగా దానికి స్పెషల్ పర్మిషన్ అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. సో ఇప్పుడు కూడా అదే కండిషన్, మూడు వేలు దాటితే కనుక స్పెషల్ పర్మిషన్ ఉండాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళకు చెప్తున్నారంటే జనరల్గా వాళ్ళ బేసిక్ ఏదైతే ఉంటుందో అంతకన్నా ఎక్కువ పంపిస్తే వారిపైన ప్రత్యేకమైనటువంటి ఒక నిఘా అనేది ఉంచుతారంట. అంటే వాళ్ళు ఎక్కువగా పంపించకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషికి ఒక రెండు వందల దినాల జీతం ఉందనుకోండి, ఒక నాలుగు వందలు ఐదు వందలు పంపించాడు, ఎలా పంపించాడు, ఏ మార్గం ద్వారా అతనికి ఆదాయం వచ్చింది, ఈ విధంగా వాళ్ళు దానిపైన కొద్దిగా దర్యాప్తు అనేటువంటిది జరపడం జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా ప్రస్తుతానికి నిఘా అయితే పెట్టనున్నారు. ఆల్రెడీ కొంతమంది టీచర్స్ ఇలాంటి ఆరోపణలు ఆల్రెడీ ఎదు ఎదుర్కొంటున్నారంట. వాళ్ళపైన ఆల్రెడీ పరిశీలన అయితే కనుక కొనసాగుతుంది, ప్రత్యేకమైనటువంటి పరిశీలన అయితే కొనసాగుతుంది. ఎందుకంటే వాళ్ళకు ఉండాల్సినటువంటి బేసిక్ కన్నా ఎక్కువ పంపించుంటారు కొంతమంది. సో ఆ కారణం చేత వారిపైన ప్రస్తుతానికి అయితే పరిశీలిస్తున్నట్టు తెలియజేస్తున్నారు. సో మిగతా వాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంతైతే డబ్బులు పంపిస్తున్నారో అది మీ అకౌంట్ ద్వారా మీరు పంపిస్తున్నప్పుడు ఎంత పంపిస్తున్నారు, మీ జీతానికి దానికి సరిపోలుతుందా లేదా, ఎవరో పంపించమని చెప్పారని చెప్పేసి మీరు ఎక్కువ మొత్తంలో కనుక డబ్బులు పంపించినట్లయితే మిమ్మల్ని వాళ్ళు క్రాస్ క్వశ్చన్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీ బాతాకా ద్వారా మీ డబ్బులు మాత్రమే పంపించుకోవడానికి ఇకపైన ట్రై చేయండి. ఎందుకంటే రానున్న రోజుల్లో కువైట్లో చాలా కఠినంగా అయితే ఉన్నాయి, ఇలాంటి తనిఖీలు అయితే చేయబోతున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనీ లాండరింగ్ అనేది కూడా ఎక్కువ అయిపోతుంది. మీరు చూసుకుంటున్నట్లయితే కువైట్లో మన వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది డబ్బులు డైరెక్ట్గా బ్యాంకుల ద్వారా పంపించట్లేదు. ఏ మార్గం ద్వారా పంపిస్తున్నారో మీకు అందరికీ తెలుసు.
సో ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి అయితే ఈ చర్యలు తీసుకుంటున్నారు. కాబట్టి ఎవరైనా డబ్బులు పంపించే వాళ్ళు ఉంటే కనుక మీ సివిల్ ఐడి ద్వారా మీకు సంబంధించిన డబ్బులు మాత్రం మ్యాక్సిమం పంపించుకోవడానికి ట్రై చేయండి. తీవ్రవాద చర్యలకు పాల్పడుతున్నారని చెప్పేసి తునీషియన్స్ సంబంధించిన ఒక ముగ్గురు వ్యక్తుల్ని కువైట్లో అదుపులో తీసుకున్నారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. వారిపైన దర్యాప్తు అయితే కొనసాగుతుంది. అయితే వారిపైన ఉన్నటువంటి ప్రస్తుతానికి దర్యాప్తు దర్యాప్తు ఏదైతుందో దాన్ని మరొక రెండు వారాల పాటు పొడిగించినట్లు న్యాయస్థానం అయితే తీర్పు ఇచ్చింది. సో ఎందుకంటే ఇది ఇంకా ఒక కొలిక్కి రాలేదు. అయితే న్యాయస్థానంలో విచారణ జరుగుతున్న సమయంలో వాళ్ళు న్యాయమూర్తికి వీళ్ళు విన్నపించుకుంది ఏమిటంటే, సార్ మేము కువైట్కి వచ్చింది అయితే కనుక మేము డ్రైవింగ్ చేసుకొని బతకడానికి, డెలివరీ బాయ్ కింద పనిచేయడానికి మాత్రం ఇక్కడికి వచ్చాము, అంతే తప్ప మేము మాకు ఇలాంటి తీవ్రవాద చర్యలతో మాకు ఎలాంటి సంబంధం లేదు, ఏ ఇసిస్తో కానీ మాకు సంబంధాలు అయితే లేవండి, మాకు ఏ పాపం తెలీదు, మేము డ్రైవింగ్ కోసం అని చెప్పేసి డెలివరీ బాయ్ కింద పనిచేయడం కోసం మాత్రం ఇక్కడికి వచ్చామని చెప్పేసి న్యాయమూర్తికి అయితే విన్నపించుకున్నారు. అలాగే వీలైనంత త్వరగా మమ్మల్ని మా దేశానికి పంపించేస్తే మేము హ్యాపీగా మా దేశానికి వెళ్ళిపోతామండి, ఎందుకంటే మాకు ఈ వీటితో ఎలాంటి సంబంధం లేదు, మేము చాలా అమాయకులు అండి, మాకు వీటి వీటితో అసలు సంబంధమే లేదు పూర్తిగా, మరి ఎందుకు ఈ విధంగా మా పైన మోపారో తెలియదు అన్నట్లు వాళ్ళు న్యాయమూర్తికి అయితే విన్నపించుకున్నారంట. సో దీంతో విచారణ మరొక రెండు వారాల పాటు పొడిగించారు. సో ఈ రెండు వారాల్లో మళ్ళీ వీళ్ళు ఏదన్నా నిజాలైనా చెప్తారా లేదంటే ఇదే నిజమా అనే దాని గురించి పూర్తి వివరాలు అయితే రానున్నటువంటి రోజుల్లో తెలియనుంది. kuwait వ్యాప్తంగా ఒక రెండు సంఘటనల్లో గవర్నమెంట్కి సంబంధించినటువంటి కేబుల్స్ని దొంగతనం చేసినటువంటి రెండు కేసులు నమోదయ్యాయి. ఒక కేసులో వచ్చి సుమారుగా పన్నెండు వేల ఆరు వందల అరవై ఏడు కువైటీ దినార్ల వాల్యూ కలిగినటువంటి కేబుల్స్ దొంగతనమైనట్టు ఒక కంప్లైంట్ వచ్చింది. ఇంకొక కంప్లైంట్ వచ్చి అబ్దల్లి ప్రాంతంలో మూడు వేల తొమ్మిది వందల యాభై ఆరు కువైటీ దినార్ల వాల్యూ కలిగినటువంటి కేబుల్స్ దొంగతనమైనట్లు ఇంకొక కేసు అయితే కనుక నమోదైంది. వీటన్నిటిని కూడా కువైట్కి సంబంధించినటువంటి Minister of Electricity and Water అంటే విద్యుత్ మరియు నీటి మంత్రిత్వ శాఖ వారికి సంబంధ అందులో పనిచేసినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ఆ ఎంప్లాయీస్లో ఒక ఎంప్లాయీ కంప్లైంట్ ఇచ్చారు, ఈ విధంగా మా దగ్గర ఉన్నటువంటి స్టాక్లో ఇంత స్టాక్ మిస్ అయ్యింది, ఎవరో దొంగతనం చేశారని చెప్పేసి. సో వాటి వాల్యూ క్యాలిక్యులేట్ చేస్తే రెండు ప్రదేశాలను కలిపి సుమారుగా పదహారు వేల కువైటీ దినార్లు అంతటి వాల్యూ కలిగినటువంటి కేబుల్స్ దొంగతనానికి గురైనట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. ఒక బెదూన్ మహిళ దొంగతనానికి గురయ్యింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఈ కైతాన్ ప్రాంతంలో పోలీసు వాళ్ళకైతే ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఈ విధంగా ఒక మహిళ ఈ విధంగా దొంగతనానికి గురైంది, పాపం ఈ విధంగా ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అయితే ఆ కంప్లైంట్ ఆ ఫోన్ కాల్ ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అక్కడికి ఈ పెట్రోలింగ్ సిబ్బంది అయితే హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. అక్కడ చేరుకుని చూసే సమయానికి ఆ మహిళ అయితే కనుక రోడ్ సైడ్ కూర్చొని ఉందంట. ఆవిడ చెప్పింది ఏంటంటే, ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి నేను పోలీస్ అని చెప్పాడు. పోలీస్ అని చెప్పి అతని పేరు కూడా ఏదో చెప్పాడంటే అందులో మొదటి పేరు మాత్రం నాకు గుర్తుందంటే మిగతా పేరు గుర్తులేదంట. పోలీస్ అని చెప్పడం జరిగింది. దాని తర్వాత నన్ను కొట్టి నా దగ్గర ఉన్నటువంటి డబ్బులు అలాగే నా పర్సు దాంతోపాటుగా నా మొబైల్ కూడా లాక్కొని వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఆ మహిళ చెప్పింది. అయితే మీకు డౌట్ రావచ్చు, ఈవిడ ఎలా ఫోన్ చేసిందని చెప్పేసి. దారిని వెళ్ళే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదండి, ఎవరో ఒకరు సాయం చేస్తారు కదా. సో ఆ విధంగా ఫోన్ కాల్ వచ్చి ఉండొచ్చు పోలీసు వాళ్ళకి.
సో దాని తర్వాత ఈవిడ్ని అంబులెన్స్లో తీసుకెళ్లి హాస్పిటల్కి అయితే తరలించారు. ఎందుకంటే ఈవిడ్ని శారీరకంగా కొట్టాడు కదా, కాబట్టి ఆ ట్రీట్మెంట్ కోసం. అలాగే కైతాన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్గా నోట్ చేశారు. సో మొత్తం మీద ఆవిడ వచ్చి ఒక బిదూన్ మహిళ, ఆవిడని కొట్టి ఆవిడ దగ్గర ఉన్న డబ్బులు, బ్యాగ్ మొత్తం, ఫోను అన్ని మొత్తం లాక్కొని వెళ్ళిపోయినట్లు ఆ మహిళ అయితే కనుక చెప్తుంది. కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు కువైట్కి సంబంధించినటువంటి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా అనగా ఉప ప్రధానమంత్రిగా శ్రీదా అబ్దుల్లా ఆల్ ముషీర్జీ ఆయన్ని నియమిస్తున్నట్లు డిగ్రీని అయితే కనుక జారీ చేశారు. సో ఇకపైన కువైట్కి సంబంధించిన డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా ఈయన వ్యవహరించనున్నారు. గత సంవత్సరం అక్టోబర్ ఏడున ప్రారంభమైనటువంటి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య దాడులు అయితే కొనసాగుతున్నాయి. గడిచిన ఒక ఇరవై నాలుగు గంటల్లో ఒక గాజాలోని సుమారుగా నూట అరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోవడంతో ఇప్పటివరకు మొత్తం ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య ఇరవై ఆరు వేల నాలుగు వందల ఇరవై రెండు చేరుకుంది. అలాగే గాయపడిన వారి సంఖ్య అరవై ఐదు వేల ఎనభై ఏడు చేరుకుందని చెప్పేసి గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళు గణాంకాలు విడుదల చేశారు. kuwait గవర్నమెంట్ ఇవాళ నుంచి ఫ్యామిలీ వీసాలు జారీ అయినటువంటిది ప్రారంభించింది. సో చాలామంది వీటి కోసం అయితే అప్లై చేసుకుంటున్నారు. సో అది దానికి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏమిటి, ఎవరికి ఇస్తారు, ఏమిటి అనే దాని గురించి మనం నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో కూడా చర్చించడం జరిగింది. అయితే దీనికి కావాల్సిన మినిమం డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ ఏమిటి అని చెప్పేసి కొంతమంది అయితే అడుగుతున్నారు. సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఎవరైతే అప్లై చేస్తుంటారో ఆయనకి సంబంధించినటువంటి passport front page, back page xerox copy, అలాగే ఒరిజినల్ పాస్పోర్ట్ ఉండాలి, అది కూడా వ్యాలిడిటీగా ఉండాలి. రెండోది వచ్చి ఆయన భార్యకి సంబంధించినటువంటి అంటే వైఫ్కి సంబంధించినటువంటి passport front page, back page xerox copy plus ఆవిడ పాస్పోర్ట్ కూడా వ్యాలిడ్గా ఉండాలి. దీంతో పాటుగా యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి అటెస్టేషన్ ఉండాలి. అంటే ఆ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది అటెస్టేషన్ అయ్యి ఉండాలి. ఈ మినిస్ట్రీ ఆఫ్ ఫారిజనర్ అఫైర్స్ ఏదైతే ఉంటుందో దాని నుంచి అటెస్టేషన్ ఇండియాలోనే ఉండాలి. అలాగే కువైట్కి వచ్చిన తర్వాత కువైట్లో కూడా దానికి అటెస్టేషన్ చేయించి ఉండాలి. సో ఆ సర్టిఫికేట్ ఉండాలి. నెక్స్ట్ వచ్చి రిలేషన్షిప్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ మీకు తెలుసు కదా, ఇండియాలో అటెస్టేషన్ అయ్యి ఉండాలి, అలాగే కువైట్లో కూడా అటెస్టేషన్ అయితే అయ్యి ఉండాలి. సో ఆ అటెస్టేషన్ ఎలా అవుతుందంటే మీకు అందరికీ తెలిసినది, ఇండియాలో మనం ఏదైనా ట్రావెల్స్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు దాన్ని పంపించి ఫారిజనర్ అఫైర్స్ దగ్గర స్టాంపింగ్ చేసి తీసుకురావడం జరుగుతుంది. అలాగే కువైట్కి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఎంబసీ తీసుకెళ్లాల్సి ఉంటుంది, అక్కడ ఒక స్టాంప్ వేస్తారు, మళ్ళీ దాని తర్వాత కార్జియా స్టాంప్ అనేసి ఉంటుంది, ఇవన్నీ వేయించాల్సి ఉంటుంది. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ అయిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి టైపింగ్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళినట్టయితే వాళ్ళు మొత్తం అన్ని ఫ్యామిలీ వీసాకి సంబంధించిన ప్రాసెస్ అంతా చేసి వాళ్ళు టైపింగ్ చేసి అటాచ్ చేసి ఇస్తారు. దాన్ని తీసుకెళ్ళి మనం అప్లికేషన్ అయితే కనుక ఈ దగ్గరలో ఉన్నటువంటి ఈ ఆఫీసులు ఏవైతే ఉంటాయో ఈ వీసాలు జారీ చేసేటువంటి ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇవి దీనికి కావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ అయితే కనుక. అయితే దీనికి సంబంధించి కొన్ని డౌట్స్ ఇంకా కొంతమంది అడుగుతున్నారు ప్రస్తుతానికి మనకి, అన్న డ్రైవర్లుగా ఉండే వాళ్ళకి ప్రస్తుతానికి ఈ విధంగా వీసాలు తీసుకోవడానికి కుదురుతుందా అని చెప్పేసి. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి కండిషన్స్ ప్రకారం అయితే డ్రైవర్లకు కుదరదండి. ఎందుకంటే వాళ్ళు చెప్పినటువంటి నిబంధనల ప్రకారం కంపల్సరీగా యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి, ఎనిమిది వందల దినారు జీతం ఉండాలి.
అప్పుడు మాత్రమే. అలాగే ఆ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ కూడా రిలేటెడ్ అయ్యి ఉండాలి ఆ జాబ్కి, అలాగే అది అటెస్టేషన్ అయ్యి ఉండాలి. సో అవన్నీ మీ దగ్గర ఉన్నాయో లేదో చూసుకోండి. నెక్స్ట్ డ్రైవర్ అనేటప్పటికి డ్రైవర్కి ఎనిమిది వందల దినాల జీతం ఎలా వస్తుంది? మ్యాక్సిమం కుదరదు అది. ఒకవేళ డ్రైవర్కి ఉన్నా సరే ఆ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ని అటెస్టేషన్ ఎప్పుడు చేపిస్తారో దానికి డ్రైవర్కి సంబంధం ఉండదు కదా. కాబట్టి డ్రైవర్లకి అయితే కనుక ప్రస్తుతానికి లేదండి, కుదరదు అది. సో రాబోయే రోజుల్లో ఏదైనా వస్తే కనుక ఏదైనా వెసులుబాట్లు ఇస్తే ఇవ్వచ్చేమో చెప్పలేం. వెసులుబాట్లు వస్తే కనుక నేను తప్పకుండా తెలియజేస్తాను. నెక్స్ట్ రెండో డౌట్ ఏంటంటే కొంతమంది అడుగుతున్నారు, అన్న ప్రస్తుతానికి విజిట్ వీసాలు కూడా ఇస్తున్నారా? సో విజిట్ వీసాల గురించి అయితే నాకు చెప్పలేదండి, ప్రస్తుతానికి ఓన్లీ డిపెండెంట్ వీసాల గురించి మాత్రమే తెలియజేయడం జరిగింది. అలాగే కొంతమంది అడుగుతున్నారు, అన్న విజిట్ వీసా పైన వచ్చిన వాళ్ళు కువైట్లో ఎన్ని రోజులు ఉండొచ్చు అని చెప్పేసి. జనరల్గా అయితే కనుక మూడు నెలలు ఉంటుందండి. కాకపోతే ప్రస్తుతానికి ఇంకా విజిట్ వీసాలు జారీ చేయలేదు కాబట్టి జారీ చేసిన తర్వాత దానికి సంబంధించిన updates నేను మీకు పూర్తిగా అయితే కనుక అందిస్తాను. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఫ్యామిలీ వీసాలకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే కనుక నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. సో దానికి మినిమం ఎనిమిది వందల దినాలు జీతం అయితే కనుక ఉండాలి, యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే వాళ్ళు చేస్తున్న జాబ్కే ఆ యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్ అయితే కనుక రిలేటెడ్ అయ్యి ఉండాలి. సో ఇది మెయిన్గా ఉండాల్సింది. అయితే ఒకవేళ తల్లిదండ్రులు ఇద్దరు కువైట్లో ఉండి వాళ్ళకి వ్యాలిడ్ అకామా ఉండి వాళ్ళకి పుట్టినటువంటి పిల్లలు ఐదు సంవత్సరాల కన్నా వయసు తక్కువగా ఉండి వాళ్ళు బయట దేశాల్లో ఉన్నట్లయితే, వాళ్ళు కువైట్లో పుట్టినా ఇండియాలో పుట్టినా సరే ఐదు సంవత్సరాల కన్నా వయసు తక్కువ ఉంటే వాళ్ళని ఈ జీతంతో సంబంధం లేకుండా యూనివర్సిటీ డిగ్రీ సర్టిఫికేట్తో సంబంధం లేకుండా పిలిపించుకోవడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. ఇదొక వెసులుబాటు ఇచ్చారు. ఇంకో రెండో వెసులుబాటు ఏంటంటే ఒక పద్నాలుగు రకాలైనటువంటి కేటగిరీకి సంబంధించిన వృత్తుల్లో ఉండే వాళ్ళకి యూనివర్సిటీ డిగ్రీతో సంబంధం లేకుండా వాళ్ళని పిలిపించుకోవడానికి అయితే కనుక అవకాశం కల్పించారు. అవి ఎవరు ఏమిటి అంటే నేను వీడియోలో చెప్పినాను, దానికి కావాలంటే మీరు ఒకసారి ఆ వీడియో కనుక చూసినట్లయితే ఒక పూర్తి క్లారిటీ అయితే కనుక మీకు వస్తుంది. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు ఒక వీడియో పంపించడం జరిగింది, ఒకసారి ఆ వీడియోని చూడండి.
నమస్కారాలు అండి, అందరికీ నమస్కారాలు. అందరు బాగున్నారా? అందరికీ నమస్కారాలు. నా పేరు కె నర్సయ్య, మాది తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్. అయితే నేను కువైట్లో ఉంటానండి. కువైట్లో అయితే అనుకోకుండా మా పెద్ద పాపకు అపెండిక్స్కి దారి తీశానండి. ఆరోగ్యపరంగా నేను కేర్ ఇన్సూరెన్స్ చేశానండి. కేర్ ఇన్సూరెన్స్ న్యూస్లో చూసి, మిట్టపల్లి శ్రీనాథ్ రెడ్డి గారు చెప్తారు కదండి న్యూస్, అందులో చూసి కేర్ ఇన్సూరెన్స్ చేశానండి. ఫ్యామిలీ మెంబర్కి అందరికీ వర్తిస్తుంది, ఐదుగురు మెంబర్స్కి. అయితే చేశాను. చేసిన తర్వాత అనుకోని పరిస్థితిలో ఇలా ప్రాబ్లం అయింది. అపెండిక్స్కి దారి తీస్తే వెంటనే ఏకే కృష్ణ గారికి కేర్ ఇన్సూరెన్స్ ఏకే కృష్ణకి ఫోన్ చేశానండి. కృష్ణ గారు ఎంత స్పందించి ఎంత రిజిస్ట్రేషన్ అప్రూవల్ అన్నీ చేశాడండి. వెంటనే అపెండిక్స్ చేశారు. అపెండిక్స్ చేసిన తర్వాత టెన్ డేస్ హాస్పిటల్ ఉంచారు. Discharge discharge approval letter registration అన్నీ చేశారండి. చాలా చాలా కృతజ్ఞ కృతజ్ఞతలు ఏకే కృష్ణ గారికి అండ్ కేర్ ఇన్సూరెన్స్ న్యూస్లో చెప్పే మన శ్రీనాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా మనకు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే, ఇష్యూలు ఇష్యూస్ వస్తే ఇలా ఉంటుందండి, మనకు హెల్ప్ అవుతుంది. ఏదైనా ఇష్యూ వచ్చినా కానీ మనకు హెల్ప్ అవుతుందండి. ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకుంటే బాగుంటుందండి. మీరు ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి. నాకు చాలా ఉపయోగమైంది. చాలా thanks అండి, ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఏకే కృష్ణ గారికి అండ్ కేర్ ఇన్సూరెన్స్ గారికి.
అండ్ మన సో మిట్టపల్లి శ్రీనాథ్ రెడ్డి గారికి అందరికి ధన్యవాదాలు. ఇలా మనకు ఇష్యూస్ వస్తే వెళ్ళిపోయింది, సహాయపడ్డారు, అన్నీ బాగా జరిగాయి. చాలా thank you, కృతజ్ఞతలండి, thanks అండి.
సో చూస్తారు కదా ఫ్రెండ్స్, ఆయన కువైట్లోనే ఉన్నారు ప్రస్తుతానికి. గతంలో మనం ఈ ఇన్సూరెన్స్ సంబంధించి చెప్పినప్పుడు, అందులోనూ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించి మనం చెప్పినప్పుడు ఆయన దానికి స్పందించి ఇన్సూరెన్స్ అయితే కనుక చేయించుకోవడం జరిగింది. రీసెంట్గానే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరికి అపెండిసైటిస్ సర్జరీ చేయాలని చెప్పేశారన్నారంట ఇమీడియట్లీగా. అయితే వాళ్ళు ఫస్ట్ ఒక హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు చాలా డబ్బులు అయితే చెప్పారంట. కానీ వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న సంగతి వాళ్ళు మర్చిపోయారు. దాని తర్వాత సడన్గా వీళ్ళకి గుర్తొచ్చింది. గుర్తొచ్చి అని అడగడంతో అవును ఉంది అని చెప్పేసి వెంటనే హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో ఏకే ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి కృష్ణ గారు అని చెప్పేసి ఆయన కన్సల్ట్ అవడంతో ఆయన ఒక హాస్పిటల్ పేరు చెప్పారు. అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. టకటకన అక్కడికి వెళ్ళారు. వెంటనే అప్రూవల్ అయిపోవడం, సర్జరీ జరగడం అన్నీ జరిగి అది జరిగిపోయాయి అనమాట. సో ఒక్క రూపాయి కూడా వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ చేతి నుంచి డబ్బులు లేకుండా వాళ్ళు సర్జరీ ఏదైనా చేయడం జరిగింది. సో చూడండి, ఒక ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మన చేతిలో ఒక రూపాయి లేకపోయినా సరే ఈ విధంగా మనల్ని ఆదుకుంటుంది. అది ఒక భరోసా అనమాట మనకి. మన చేతిలో డబ్బులు ఉన్నట్టే, మన జోబీలో డబ్బులు ఉన్నట్టే అది. కాబట్టి మీలో ఇంకా ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ కానీ లైఫ్ ఇన్సూరెన్స్ కానీ తీసుకోకుండా ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఫ్యూచర్లో మనకి డబ్బుల రూపంలో మళ్ళీ మనకి బ్యాక్ వచ్చినా, హెల్త్ ఇన్సూరెన్స్ అనేటువంటిది హెల్త్ పరంగా మనకి ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనల్ని ఆదుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోకుండా ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. మీకు తెలిసి ఉంటే ఏజెంట్లు ఎవరైనా ఉన్నా సరే, లేదు మీరు ఆన్లైన్ ద్వారా సెర్చ్ చేసుకుని మీరు తీసుకుంటా ఉన్నా సరే ఓకే. లేదు అంటే మీకు నేను డిస్ప్లేలో ఏకే ఇన్సూరెన్స్ సర్వీస్ అని చెప్పేసి వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. వాళ్ళకైనా సరే మీరు కాంటాక్ట్ చేసి పూర్తిగా కనుక్కొని ఇన్సూరెన్స్ తీసుకోవడానికి అయితే ట్రై చేయొచ్చు. సో ఏ ద్వారా తీసుకున్నా సరే తప్పనిసరిగా మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర పంతొమ్మిది దినార్ల మూడు వందల యాభై పైసలు ఉంది. అది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై దినార్ల నూట ముప్పై ఒక పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. ఫ్రెండ్స్, మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టేటువంటి డైలీ వీడియోకి సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతూ ఉంటాయి. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.